స్వామి శరణమయ్యప్ప. Pulivendula kullayappa YouTube channel ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ నొక్కాల్సిందిగా కోరుచున్నాము. అంబకపల్లి ఆవుల స్వామి అయ్యప్ప స్వామి భజన బృందం తరపున స్వామి శరణమయ్యప్ప. సుదీర్ఘంగా 43 రోజుల పాటు సాగినటువంటి ఈ అయ్యప్ప స్వామి దీక్ష మండల కాలంలో ఎంతో ఘనంగా జరిగింది. అంబకపల్లి అంటేనే ఒక దీక్షలో పట్టుత్వమైనది. మండల పూజ పాటు ఎంతో గొప్పగా ఆదరించినటువంటి గ్రామ ప్రజలకు, మా తోటి అయ్యప్పలకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. స్వామి శరణమయ్యప్ప. భిక్ష అన్ని బస్సులకు ముగ్గురు కలిసి ప్రసాదిస్తున్నారు స్వామి. స్వామి శరణమయ్యప్ప. ఈ మూడు కుటుంబాలకు అష్ట ఐశ్వర్యాలతో ఆవుల స్వామి, గంగమ్మ స్వామి కరుణా కటాక్షాలతో, ఆ అయ్యప్ప స్వామి ఆశీస్సులతో, గ్రామ దేవతల సహకారంతో ఈ మూడు కుటుంబాలకు అష్ట ఐశ్వర్యాలతో, ఆయురారోగ్యాలతో, పిల్లా పాపలతో కలకాలము నూరేళ్లు వర్ధిల్లాలని, వస్తు వాహన అభివృద్ధి జరగాలని, ఆ అయ్యప్ప స్వాములు ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా ఒకసారి చేతులు పైకెత్తి స్వామి స్వామి శరణమయ్యప్ప, శరణమయ్యప్ప, స్వామి శరణం. సెలవు స్వామి, గురుస్వాములకు సెలవు స్వామి. స్వామి అంతా పోయి చిన్నగా తోసుకోకుండా ఇరుముడి ఎత్తుకోండి ప్రశాంతంగా. స్వామి. స్వామి అయ్యప్ప, స్వామి అయ్యప్ప, స్వామి అయ్యప్ప, అయ్యప్ప, వందనమప్ప, అయ్యప్ప, కరుణించప్ప, అయ్యప్ప, కాపాడప్ప, అయ్యప్ప, స్వామి అయ్యప్ప, స్వామి అయ్యప్ప, స్వామి అయ్యప్ప, స్వామి.
డిక్కీనా? డిక్కీ ఓపెన్‌లోనే ఉంది, బీగం వేయండి.
స్టార్ట్ చేయిపో. నువ్వు రా స్వామి, అదే డిక్కీ.